ఈ రోజు మన టాపిక్ రక్తపోటు, వాటి కారణాలు, లక్షణాలు మరియు నివారణ వీటి గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈరోజు మన గుండె ఆరోగ్యానికి అతి ముఖ్యమైన సూచికలలో ఒకటైన రక్తపోటు గురించి తెలుసుకుందాం. రక్తపోటు అంటే ఏమిటి? గుండె పంప్ చేసినప్పుడు మన ధమనుల గోడలపై రక్తం నెట్టే శక్తి రక్తపోటు. దీనిని రెండు సంఖ్యలుగా వ్రాస్తారు, ఉదాహరణకు ఎనభై కంటే ఎక్కువ నూట ఇరవై. పై సంఖ్యను సిస్టోలిక్ ప్రెజర్ అంటారు మరియు దిగువ సంఖ్యను డయాస్టొలిక్ ప్రెజర్ అంటారు. సాధారణ రక్తపోటు స్థాయిలు. సాధారణ రక్తపోటు స్థాయి నూట ఇరవై బై ఎనభై కంటే తక్కువగా ఉంటుంది. రక్తపోటు ఎక్కువ కాలం ఎక్కువగా ఉంటే ఇది గుండె, మెదడు, మూత్రపిండాలు మరియు కళ్లను తీవ్రంగా దెబ్బతీస్తుంది. రక్తపోటు రకాలు. ప్రధానంగా రెండు రకాలు ఉన్నాయి. అధిక రక్తపోటు, దీనిని రక్తపోటు అని కూడా పిలుస్తారు. తక్కువ రక్తపోటు, దీనిని హైపోటెన్షన్ అని కూడా పిలుస్తారు. అధిక రక్తపోటు చాలా సాధారణమైనది మరియు ప్రమాదకరమైనది. అధిక రక్తపోటుకు కారణాలు. అధిక రక్తపోటు వీటి వల్ల సంభవించవచ్చు. ఎక్కువ ఉప్పు తినడం, ఒత్తిడి మరియు మానసిక ఉద్రిక్తత, ఊబకాయం మరియు వ్యాయామం లేకపోవడం, ధూమపానం మరియు మద్యం, కుటుంబ చరిత్ర, నిద్రలేమి. అధిక రక్తపోటు లక్షణాలు. చాలా మందికి ఎటువంటి లక్షణాలు కనిపించవు కాబట్టి అధిక రక్తపోటును నిశ్శబ్ద కిల్లర్ అంటారు. అయితే కొన్ని హెచ్చరిక సంకేతాలు ఇవి కావచ్చు. తలనొప్పి, మైకము, ఛాతీ నొప్పి, శ్వాస ఆడకపోవడం, దృష్టి మసకబారడం, ముక్కు నుండి రక్తం కారడం తీవ్రమైన సందర్భాల్లో.
ఆరోగ్య ప్రమాదాలు. ఒత్తిడిని తగ్గించండి. గుండెపోటు, స్ట్రోక్, మూత్రపిండాల వైఫల్యం, దృష్టి నష్టం, మెదడు దెబ్బతినడం. సహజంగా రక్తపోటును ఎలా నియంత్రించాలి? మీరు వీటి ద్వారా రక్తపోటును నియంత్రించవచ్చు. ఉప్పు తీసుకోవడం తగ్గించడం. పండ్లు మరియు కూరగాయలు మరియు ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు తినడం. ప్రతిరోజూ కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయడం. ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించడం. ఒత్తిడిని తగ్గించడం, యోగా మరియు ధ్యానం చేయడం. ధూమపానం మరియు మద్యం మానేయడం. వైద్య చికిత్స. కొంతమందికి రక్తపోటును నియంత్రించడానికి మందులు అవసరం కావచ్చు. ఎల్లప్పుడూ డాక్టర్ సూచించిన విధంగా మాత్రమే మందులు తీసుకోండి మరియు మీ రక్తపోటును క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. ముగింపు. ఆరోగ్యకరమైన మరియు దీర్ఘకాల జీవితానికి రక్తపోటు నియంత్రణ అవసరం. ముందస్తుగా గుర్తించడం, ఆరోగ్యకరమైన అలవాట్లు మరియు సరైన చికిత్స ప్రాణాలను కాపాడుతుంది. చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మా ఛానెల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.